హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. మా పాపని చూపిలేదు చూపిలేదు అంటున్నారు కదా, ఇదిగో మా పాప స్కూల్ వెళ్ళేసి వచ్చాక ఇలా ఉంది.
ఈరోజు సప్పకైతే పోలేదనమాట నేను మా అత్తమ్మ. ఏంటంటే నిన్న నీళ్ళు వచ్చేసాయి కదా, అందుకని ఇంకా మొత్తం సప్పకి రెండు చోట్ల ఉంది కదా, రెండు చోట్ల మొత్తం నీళ్ళే ఉన్నాయన్నమాట. సో ఇంకా పొద్దున్నే అస్సలు కుదరదు, ఇప్పుడు నీళ్ళు మొగేసి ఈవినింగ్ టైంలో వెళ్ళి కోసుకొద్దామనేసి అనుకున్నాం. ఇంకా ఆవులు దొరుకుని వచ్చాను. అయితే ఇంకా తోటలే పోలే, బయటే ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్. అయితే ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, ససి పోసినాం కదా, సరిగ్గా రాలేదు. మూడు ప్యాకెట్లు పోసాము. మూడు ప్యాకెట్లలో నాకు తెలిసి రెండు ప్యాకెట్లు లేకుంటే అంతకంటే తక్కువ వచ్చింటుంది అనమాట. తప్పు వడ్లేం వడ్లదేం కాదు, అంటే అవి బాగానే ఉన్నాయి. మా సైడే ఏదో జరిగింది, అంటే దున్నేటప్పుడు కానీ ఆ మడి ఆ భూమి సారవంతంగా సరిగ్గా ఉందో లేదో కూడా నాకు తెలీదు, అక్కడే నాకు డౌట్ ఉందన్నమాట. అందుకనేసి ఇవాళ మళ్ళీ మేము ఇంకొక ప్యాకెట్ వడ్లు వేసుకొని వచ్చాము. ఇంకా దానికోసం పక్కన ఇంకొంచెం ప్లేస్ తీసుకొని రెడీ చేస్తున్నాం అనమాట దున్నడానికి. మళ్ళీ నారబోస్తున్నాం తిరిగి. ఈరోజు ఆవుల్ని తొమ్మిది గంటలకు వేసుకొని వచ్చినాను అనమాట. మా ఫాదర్లో ఏమో ఇంకా వడ్ల కోసం వెళ్ళారా, ఎలాగో లేట్ వస్తారేమో అనేసి అనుకున్నాను. మా అత్తమ్మేమో ఇంకా పొద్దునే టైం అనమాట నీళ్ళు పెట్టేది వడ్లకి, అప్పుడే కరెంట్ వచ్చేది, అందుకనేసి ఆమె ఇక్కడ తోటలోనే ఉంది. ఇంకా నేను ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసుకొని వాళ్ళ క్యారేజెస్ అన్ని రెడీ చేసి కట్టి పెట్టి ఇంట్లో పని అన్ని కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. అందుకే ఇవి ఇలా.
ఇది వచ్చేసి పొద్దున్నే ఆవులు తోలుకొని నేనే పోయినాను అనమాట. మా అత్తమ్మ సస్కాయకి నీళ్లు పెడుతుంది, అంటే పొద్దున్నేనే కరెంట్ ఉండేది అందుకనేసి తెల్లవారుజామునేమో నీళ్ళు పీకేసి ఉంటారు, మళ్ళీ పొద్దున్నే టైంలో పెడతారు, మళ్ళీ మధ్యాహ్నం నీళ్ళు తీసేస్తారు. ఇంకా అవి ఇంకా అక్కడ పేడ అంతా ఉంటే ఇంక ఎత్తేసి తోలుకొని పోదాంలే, మళ్ళీ నేను ఏ టైంకి వస్తానో అనేసి పేడ తీసేసాను. ఇంకా తీసేసాక తాళ్ళన్నీ ఒకదానికి ఉప్పేసి వాటి మెడ కట్టేసి తోలుకుపోవడమే. అయితే ఒక ఆవు వచ్చేసి ఇంకో వైపు వెళ్ళింది, ఇంకో ఆవుకు మీద నేను మెడ చుట్టే లోపల మళ్ళీ ఉరికి మళ్ళీ వాటిని రివర్సల్ ఇచ్చి మళ్ళీ తోలుకొని వెళ్ళాను అనమాట. అది అదే ఫస్ట్ పోయింది. ఇంకా తల్లి పోయాక బిడ్డ ఊరుకునే ఉంటుంది, ఆ బిడ్డ కూడా పోయింది. మట్టి సానంగా చూడు లేచి నీలిగి తల్లనికింటి పోతూ ఉందన్నమాట. దీంతో కొంచెం భయం వేస్తుంది నాకు, అందుకే కొంచెం లేట్ అయింది. అవేమో ఇష్టానుసారం కొద్దీ వెళ్ళిపోయాయి. స్పీడ్ మోషన్లో పెట్టాను, స్లో మోషన్లో పెడితే ఇంకంతే అనమాట. చూడండి ఎట్లా పోయాయి, అల్లించుకొని వచ్చాను.
నీళ్ళు దాటేటప్పుడు అనమాట.
ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ.
ఇవాళ నీళ్ళు క్లీన్గా ఉన్నాయి చూసారా.
గొర్రెల దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయాక ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. చేసుకున్నాక ఇంకా మళ్ళీ ఆవులు తోలుకొని వద్దామనేసి ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఆవులు ఉండట్లేదు, ఇంకా వచ్చి తోలుకొని పోదురా అనేది మా మదరిన్లో. బేసిక్గా పని లేకుంటే ఒకవేళ గొర్రెల కాడ నుంచి ట్వెల్వ్కి ఇంటికి వచ్చాను అనుకోండి, ఇంట్లో పనులన్నీ వన్ అవర్లో కంప్లీట్ అయిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ నేను రెస్ట్ తీసుకున్నా, మళ్ళీ రెండున్నర మూడు ఆ టైంకి అంతా పని లేకుండా నేను ఈ తోటలోకే వస్తాను. వచ్చేసి నేను మా అత్తమ్మ కూర్చొని తను ఎలా ఫేస్ చేసింది, I mean ఒక అమ్మాయి అత్తగారింటికి వచ్చాక ఏమిటి ఫేస్ చేస్తుంటుంది అందులోనే ఆ కాలంలో. సో వాళ్ళ అత్తమ్మ వాళ్ళ మామ బిహేవియర్, మా ఫాదర్ల బిహేవియర్, ఆ తర్వాత వాళ్ళు ఫస్ట్లో ఉమ్మడి కుటుంబం, చాలా పెద్ద కుటుంబం అనమాట మా అత్తమ్మ వాళ్ళది. సో ఇంకా మళ్ళీ వాళ్ళు స్ప్రెడ్ అయ్యాక, I mean ఏమంటారు, కడగ కడగ పోయినాక చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఈ పనులన్నీ ఎట్లా చేసుకున్నారు అన్నీ వీటి గురించి అడుగుతూ ఉంటాను, ఆమె చెప్తా ఉంటుంది అనమాట. అవన్నీ మాట్లాడాక ఫోర్ థర్టీకి ఒక లేదంటే ఫైవ్కి ఆవులు వేసుకొని పోతాను. సో ఇంక ఇవాళ కొంచెం పని ఎక్కువ ఉండి గొర్రెల దగ్గర కూడా పోయేసి వచ్చాను. కొంచెం లేట్గా ఇంటికి వచ్చాను కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళడం, ఆవులు వేసుకొని పోవడమే. మా అత్తమ్మే నాకు ఆవులు ఎదురు తోలుకొని వస్తుంది, మేబీ అవి ఉండలేదేమో. ఇంకా ఆడ వదిలేసి ఇంక నేను వచ్చాననేసి మా అత్త వెళ్ళిపోతుంది.
ఇంకా ఆవులు ఇంటికి తోలుకొచ్చాక అదే ముద్ద దగ్గరే కట్టేస్తాము. పాలు పిండేశాక మళ్ళీ చెట్టు కింద కట్టేసి మేతేస్తాం అన్నమాట. మూడు ఆవుల్ని కట్టేశాను. ఇంకా చిన్న దూడ ఇంకో వైపు ఉంటుంది అనమాట. బై ఏం క్లోజ్గా ఉన్నాయో మా ఆవులు. పొద్దున్నే నేను మా అత్తమ్మ ఆ రెండు మోపులు ఎత్తుకుని వచ్చి ఆడేసామన్నమాట. ఇంకా దూడకి సప్పేసినాం మధ్యాహ్నం కాబట్టి దాన్ని తోలుకొచ్చి నీళ్ళు తాపి కట్టేసి సప్పేసింటాను.
సరిగ్గా రాలేదు అని అన్నాను కదా, చూడండి గ్యాపులు గ్యాపులు కనిపిస్తుంది కదా.
ఒకవేళ తినేసి ఉంటే వేసి ఉంటాను, లేకుంటే లేదంతే అనమాట.
మొత్తం గ్యాప్లే చాలా వరకు. మేము ఇక్కడ సస్ చల్లప్పటి నుంచి దీనికి నీళ్ళు ఎట్లా పెడుతున్నామంటే, పొద్దున్నే పెట్టామంటే ఈ టైంలో పెడతాం. ఈ టైంలో అంటే పదికి పెడతాం నీళ్ళు, మళ్ళీ మూడు గంటలకు తీసేస్తాము, మళ్ళీ రాత్రికి నీళ్ళు పెడతాము, మళ్ళీ రేపు పొద్దున్నేకి మళ్ళీ ఇట్లనే పెట్టాలి కాబట్టి తెల్లవారుజామునే నీళ్ళు పీకేస్తారనమాట. మళ్ళీ సేమ్ ఇదే టైంకి నీళ్ళు పెడతారు. ఇప్పుడు ఎలాగో వడ్లు తీసుకొని వచ్చాం కదా, ఇంకా ఆ వడ్లు నానబెట్టేసి మళ్ళీ సస్ చల్లడానికి మళ్ళీ మనం ప్లేస్ రెడీ చేయాలి కదా, సో ఆ ప్లేస్ చూపిస్తా. ఇప్పుడు నార పోసింది, నార పోయాలి అనుకున్నది ఇక్కడ. మా అత్తమ్మ అప్పుడే దీంట్లో కంప చెట్లన్నీ వీకేసింది, చిన్న చిన్నగా ఉంటే ఒక రకమైనవి, నీళ్ళు అప్పుడే పెట్టేసింది. ఆ మొక్కతే గెనం కూడా పెట్టేసింది తెలుసా, అంటే లైట్గా పెట్టేసింది, లైట్గా ఏం లేదు బాగానే పెట్టేసింది మా మదరింట్లో. అది నీళ్ళు అట్లనే స్ప్రెడ్ అవ్వకుండా మిగిలిన ప్లేస్లకి ఇక్కడికి స్టాప్ అవ్వడానికి. సో ఇవాళ మొత్తం, రేపు మొన్నాడు మొత్తం ఇదంతా నానుతుంది బాగా. సండేకి చల్లుతాం అనుకుంటా.
సస్ చూసారు కదా, సస్కి సరిగ్గా రాలేదు, చాలా గ్యాప్లు గ్యాప్లు ఉన్నాయి. అందుకనేసి ఈ ఒక్క ప్యాకెట్ ఎత్తుకొని వచ్చారు. ఇంకా దీన్ని ఫస్ట్ వన్ అవర్ నానేస్తామన్నాక ఫస్ట్ వన్ అవర్ మనము ఆరబెట్టాలన్నమాట. అందుకనేసి ఇంకా మూట ఎత్తుకొచ్చి అక్కడ పోసి బయట ఫస్ట్ క్లీన్ చేశాను, కసువు ఊడ్చేసి మళ్ళీ తెచ్చి అక్కడ పోసేసి సల్పాగంతా బాగా ఆరాలనేసి సల్పాగా వడ్లు నెరేసినాను అనమాట. నెరేసాక ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ దాంట్లోకి ఎత్తా. ఫస్ట్లో నాకు తెలియకముందు అబ్బాయి ఏమున్నాయి అనేసి ఎగు వడ్లని ఎగిరేసుకుంటా చేతులకి కాళ్ళకి పూసుకునే విధంగా చేస్తాండి పని. ఆ తర్వాత బాగా నవలు పెట్టాయి, అందుకే ఇప్పుడు కొంచెం తెలుసుకున్నాను అనమాట ఎట్లా ఉండాలి, ఎట్లా పని చేయాలనేసి. ఇంకా వడ్లు కొన్ని గాలికి వెళ్తున్నాయి అన్నమాట, అందుకనేసి చుట్టూరా రగ్గులు ఉంటే వేసాను ఒకవైపు. చాటుతో ఊడ్చేసి సగానికి ఇంకా ఎత్తుతున్నాను అనమాట. ప్రతి వడ్ వడ్ల గింజ నూక్కొని నీట్గా ఎత్తేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏవి మొలకలు వస్తాయి ఏ మొలకలు రావో మనకు తెలియదు కాబట్టి వేస్ట్ చేయకోకుండా ఉండాలి. ఇంకా ఆటోమేటిక్గా పక్షులు అదే కోళ్ళు కానీ పిచ్చుకలు కానీ వస్తూనే ఉంటాయి. సో కాపలాగా అట్లనే బయటే కూర్చున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి.
మేము ఎప్పుడు ఇలా చేయలేదు, అంటే నార ఇంక సరిగ్గా రాలేదని మళ్ళీ ఒక ప్యాకెట్ తెచ్చుకోవడం అట్లా. ఎగ్జాక్ట్గా నాకు రీజన్ తెలియదు కానీ ఇట్లా అయిపోయింది. సో మళ్ళీ ఇలా ఖర్చు పెట్టడం. నేను మూడు సార్లు చూసాను, ఇది నాలుగోసారి అనుకోండి. ఇంకా మిగిలిన మూడు సార్లలో ఎప్పుడు నార తక్కువ రావడం కానీ సరిగ్గా రాకపోవడం కానీ జరగలేదు. ఇప్పుడే అలా జరిగింది. లేట్గా వేస్తే సరిగ్గా నార రాకుంటే చాలా టైం వేస్తుంది, వేస్ట్ అవుతుంది. మేము ఇంకా అర్లీగా వేద్దాం అనేసి అనుకున్నాం కాబట్టి సరిపోయింది. మేమైతే వడ్లు నానబెట్టడం జస్ట్ డైరెక్ట్గా పోసేసి డ్రమ్లోకి కానీ దేనిలోకైనా ఇంకా మొలకెత్తిచ్చి బయటికి నీళ్ళని దేవేసి ఒక్కో చోట పోసి కప్పెట్టేవాళ్ళం. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే కొన్నే కాబట్టి మేము అదే సంచిలోకి, అది వచ్చేసి గోనుపట్టు అనమాట. సో ఏం కాదు, దాంట్లోనే.